ఛాంపియన్స్ ట్రోఫీ 2025 టోర్నమెంట్ నేపథ్యంలో పాకిస్తాన్ వర్సెస్ భారత జట్ల మధ్య జరిగిన ఆదివారం మ్యాచ్లో భారత జట్టు గ్రాండ్ విక్టరీని సాధించింది. అయితే పాకిస్తాన్ జట్టును మట్టి కరిపించిన టీమిండియా 6 వికెట్ల తేడాతో విజయం సాధించింది. కానీ ఈ విజయంలో టీమిండియాకు సంబంధించిన సూపర్ డూపర్ స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ విషయంలో చాలా పెద్ద కుట్ర జరిగింది. ఆ కుట్ర అనేది చాలా ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అదేంటి అంటే స్టార్ ఆటగాడు విరాట్ కోహ్లీ ఒక్కసారిగా భయంకరమైన బ్యాటింగ్ చేసి చెలరేగడంతో పాకిస్తాన్కు ఒక గతి పట్టింది. అదేంటి అంటే సెమీఫైనల్స్ నుంచి వెళ్ళిపోవడం. అయితే ఆదివారం జరిగిన ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ పైన కుట్ర పన్నిన పాకిస్తాన్ టీం విరాట్ కొహ్లిని సెంచరీ చేయకుండా గేమ్స్ ఆడింది. విరాట్ కోహ్లీ 90 పరుగులకు చేరుకున్న తర్వాత కొత్త కుట్రకు తెరలేపారు పాకిస్తానీ ప్లేయర్లు. పాకిస్తాన్ టీం పైన 10 పరుగుల వరకు చేస్తే టీమిండియా విజయం సాధిస్తుంది. అదే సమయంలో అదే 10 పరుగుల దగ్గర విరాట్ కోహ్లీ తన సెంచరీకి దూరంగా ఉన్నాడు. అంటే 90 పరుగుల దగ్గర ఉన్నాడు. మెల్లిమెల్లిగా స్ట్రైక్ తీసుకుంటూ సెంచరీ పూర్తి చేసుకుందామని అనుకున్నాడు విరాట్ కోహ్లీ. ఎందుకంటే 10 పరుగులు అంటే ఒక 6 ఒక 4 కొట్టినా, లేకపోతే క్విక్ సింగిల్స్ డబుల్స్ తీసి రోడ్డు ఒక 6 కొట్టినా కూడా అది సాధ్యమవుతుంది. అయితే ఇది గమనించిన పాకిస్తానీ బౌలర్లు ఎక్కువగా వైడ్లు వేయడం మొదలుపెట్టారు. అయితే ఆఫ్రిది అలాగే ఇంకా అక్కడ ఉన్న ఆ జట్టులో ఉన్న స్ట్రాంగ్ బౌలర్లు వైట్లు వేసే అంత దరిద్రంగా అయితే ఎక్కడ ఆడరు. టీమిండియా టార్గెట్ తక్కువైపోయింది. అటు విరాట్ కోహ్లీ సెంచరీ చేజారే ప్రమాదం పడింది. అయితే చివరికి 96 పరుగుల వద్ద విరాట్ కోహ్లీ ఉన్నప్పుడు 2 పరుగులు చేస్తే టీమిండియా గెలవాల్సిన పరిస్థితి రావడంతో నేరుగా విరాట్ కోహ్లీ సెంచరీ కోసం ప్రయత్నించి 4 కొట్టాడు. ఈ తరుణంలో 111 బంతుల్లో సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అయితే ఇది చూసిన పాకిస్తాన్ ప్లేయర్లు ఉలిక్కిపడ్డారు. ఎన్ని స్కెచ్లు వేసినా విరాట్ కోహ్లీ చాకచక్యం ముందు తల దించాల్సిందన్న విషయాన్ని తెలుసుకోలేకపోయారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎవరైనా గమనించారన్న విషయాన్ని మీరు కూడా మాకు చెప్పండి.